అందరికీ నమస్తే అండి. కార్తికేయ astrology లో సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేది చూద్దామండి. సింహరాశి వాళ్ళకి ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య డబ్బులు చేతికి ఎప్పుడు అందుతాయి అనేది చెప్పలేమండి. లాభం అయితే ఉంది, లాభంలో గురుడున్నాడు. ఆ లాభం అనేది స్లోగా వస్తుంది. మీరు ఆశించినంత ఒకేసారి రాకపోవచ్చు, కొంచెం కొంచెంగా అయినా సరే లేటుగా వస్తుంది. కానీ అది వచ్చేంత వరకు మీరు భయాందోళన చెందటం అనేది అవకాశం ఉంది. వీళ్ళు మూడో తారీఖు తర్వాత కొంచెము మూడో తారీఖు తర్వాత కొంచెం మీ శత్రువులు అనేవాళ్ళు తగ్గుముఖం పడతారు. మీరు ధైర్యంగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. సో సింహరాశి వాళ్ళకి, సింహరాశి సింహలగ్నం వాళ్ళకి ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తే ఈ నెలలో వచ్చే అవకాశం కూడా ఉందండి. వీళ్ళకి ప్రాబ్లమ్స్ అంటే ఏమి లేవు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. లాభం వస్తుంది, అట్లాగే ఖర్చు ఉంటుంది. వచ్చిన డబ్బంతా ఎటు వెళ్తుందో తెలియదు, ఖర్చు అంతా కూడా వచ్చిన డబ్బు వచ్చినట్టు అయిపోవటం అవుతుంది. ఏదైనా ధనం రావాలి అనుకుంటే అది తొందరగా రాదు, వచ్చేంత వరకు నమ్మకం ఉండదు. ఇదే ప్రధానమైనటువంటి సమస్య. ఇంకొకటి, సప్తమంలో రాహు ఉన్నాడండి. పార్ట్నర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మి మీరు మోసం పోవద్దు. వ్యాపారం చేసేవాళ్ళు ఎదుటి వ్యక్తులు మీ దాకా వచ్చి మీతో కలిసి చేసేంత వరకు కూడా నమ్మకం ఉండదు. సో సింహరాశి సింహలగ్నం వాళ్ళకి ప్రధానమైనటువంటి సమస్య వచ్చే ఆదాయం నిలకడగా ఉండకపోవటం, ఆ వచ్చే ధనం వచ్చే చేతికి అందేంత వరకు నమ్మకం లేకపోవటం, చేసేటటువంటి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ పార్ట్నర్స్ వల్ల మోసపోవడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానమైనటువంటి సమస్య. వీళ్ళకి అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అష్టమంలో ఉన్న వాళ్ళు ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు వీళ్ళకి మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అనుకోకుండా మీరు ఏమీ తినకపోయినా కూడా ఏదో ఒక ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా వీళ్ళకి కడుపుకు సంబంధించి స్టమక్ పెయిన్స్, స్టమక్ అరుగుదలకు సంబంధించినవి అనేవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, శనికి సంబంధించిన స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సూర్యారాధన చేసుకున్న మీకు గౌరవం అనేది దక్కుతుంది. ధన్యవాదాలు.